Hello, welcome to our channel. అందరికీ నమస్కారం. 2 రోజుల క్రితం పవన్ కళ్యాణ్ చేసిన తిక్క వ్యాఖ్యలకు కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఘాటైన సమాధానం ఇచ్చారు. పవన్ కళ్యాణ్ అసలు తర్వాత నోరే తెరవలేదు, రియాక్ట్ అవ్వలేదు. నాకు క్షమ తక్కువ, నాకు ఓపిక తక్కువ, నా అదర్ యాంగిల్ చూడొద్దు, నా రెండో సైడ్ చూపిస్తే తట్టుకోలేరు, మాడి మసైపోతారని చెప్పిన పవన్ కళ్యాణ్ నాకు క్షమ తక్కువ, క్షమ తక్కువ అంటే ఓన్లీ ఆంధ్రాలోనేనా? తెలంగాణలో అపారమైన కావాల్సినంత ఓపిక, సహనం ఉన్నాయా? ఎన్ని తిట్టినా తిట్టించినా కామ్గా ఉంటాడా? మొన్న ఎమ్మెల్యే వంతు అయిపోతే ఈరోజు ఒక కాంగ్రెస్ ఎమ్మెల్సీ వంతు. ఎవరికైనా బాధ అనిపిస్తుందండి. ఇప్పుడు తెలంగాణ వాళ్ళని వాళ్ళు ప్రత్యేక రాష్ట్రం అడిగింది ఎందుకు? మేము దగాపడ్డామన్న ఏకైక కాన్సెప్ట్తో వాళ్ళు ప్రత్యేక రాష్ట్రం అడిగారు. ఎవరు దగా చేశారనేది పెద్ద టాపిక్, దాంట్లోకి మనం వెళ్ళదలుచుకోలేరు ఈరోజు. కానీ వాళ్ళు మేము దగాపడ్డామంటే వాళ్ళను పట్టుకొని మీ దిష్టి తగిలింది మాకు. జగదీష్ రెడ్డి బీఆర్ఎస్ ఎమ్మెల్యే వారు ఒక మంచి ప్రశ్న అడిగారు. హైదరాబాద్ నుంచో తెలంగాణ నుంచో ఎవరైనా కోనసీమకు వెళ్ళి చూస్తే కదా దిష్టి తగులుతుంది, మేము అక్కడికి వెళ్తున్నామా, ఆ పిఠాపురం ఎమ్మెల్యే ఇక్కడికి వస్తున్నాడా అని అడిగారు. Very valid point. వాళ్ళు అడిగే దాంట్లో తప్పేం నాకు అనిపించట్లేదండి. ఇప్పుడు మా దిష్టి తగులుతుంది, మా వల్లే మీ చెట్లు ఎండిపోయాయి, వాడిపోయాయి, మొండాలుగా మిగిలిపోయాయి అంటే మీరెందుకు ఉండం తెలంగాణలో అని వాళ్ళు అడుగుతున్నారు. నాకు ఆ ప్రశ్నలో ఎటువంటి తప్పు అనిపించట్లేదండి. ఈరోజు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ గారు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి వినండి.
Cinema hero, Andhra Pradesh deputy CM Pawan Kalyan Telangana రాష్ట్రం గురించి తెలంగాణ ప్రజల్ని అగౌరవపరిచే విధంగా మాట్లాడడం అనేది చాలా బాధాకరం. గతంలో సినిమాలు ఆడేటప్పుడు తెలంగాణ రాష్ట్రం అంటే నాకు అపారమైన ప్రేమ ఉంది, అపారమైన గౌరవం ఉందని మాట్లాడిన నువ్వు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ కి డిప్యూటీ సీఎం కాగానే మతి స్థిమితం కోల్పోయి నీ స్వార్థ రాజకీయాల కోసం తెలంగాణ రాష్ట్రం గురించి ఈ రకంగా మాట్లాడడం అనేది చాలా బాధాకరము. నువ్వు నిజంగా నీకు సిగ్గుంటే నువ్వు మాట్లాడిన మాటలకి కుటుంబ సమేతంగా తెలంగాణ రాష్ట్రాన్ని విడిచిపెట్టి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ లోనే ఉండు. నువ్వు కనీసం సోయి లేకుండా తెలంగాణ ప్రజలు అత్యధిక నీ సినిమాలు చూసి నిన్ను గౌరవిస్తుంటే బలుపుతో ఈరోజు తెలంగాణ రాష్ట్రం గురించి ఈ రకంగా మాట్లాడడం అనేది చాలా దురదృష్టవశాతము. నువ్వు ఇదే రకంగా నీ వైఖరికి నువ్వు తెలంగాణ ప్రజలకి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి క్షమాపణ చెప్పకపోతే తెలంగాణ రాష్ట్రంలో నీ సినిమాలు ఆడనివ్వము. నువ్వు రేపు పొద్దున తెలంగాణ రాష్ట్రంలో తిరిగితే నిన్ను పరిగెత్తించి తెలంగాణ రాష్ట్రంకి వెళ్ళి కూడా తెలంగాణ యువత, తెలంగాణ ప్రజలు తరిమి కొట్టే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి పవన్ కళ్యాణ్ హెచ్చరిస్తున్నా.
తెలంగాణకెళ్ళి పరిగెత్తించి పరిగెత్తించి కొడతాము అని చెప్పారు. మరి పవన్ కళ్యాణ్కి క్షమ తక్కువ కదా, వీళ్ళ మీద కూడా రెచ్చిపోతాడా, మెడలు రుద్దుతాడా? ఇప్పుడు ఎమ్మెల్సీ ఆయన ఇంటి దగ్గరికి, ఎమ్మెల్యే ఇంటి దగ్గరికి వెళ్ళి రారా నా కొడక అని చెప్పేసి కుక్కల వ్యాన్ ఎక్కేసి అలాగే అరుస్తాడా? ఇక్కడ పవన్ కళ్యాణ్ హైదరాబాద్లో ఉంటాడా లేకపోతే తెలంగాణ వాళ్ళు తరిమేస్తారా మాకు సంబంధం లేని విషయం. కానీ నా బాధ ఏంటంటే ఎందుకు ఆంధ్ర పరువు తీస్తున్నాడు పవన్ కళ్యాణ్ అన్నది నా బాధ. విడిపోయాం సరే, ఎవరి జీవితాలు వాళ్ళవి, వాళ్ళు బాగుంటే మనం ఆనందపడతాం, మనం బాగుంటే వాళ్ళు కూడా ఆనందపడతారు. మనకు వాళ్ళతో ఏ విధంగా పోటీ, అభివృద్ధిలో పోటీ పెట్టుకోవాలా? ఇప్పుడు ఇన్ని వేల కోట్ల టర్నోవర్ జరిగింది తెలంగాణలో అంటే ఆంధ్రాలో అంతకంటే ఎక్కువ జరిగిందంటే మనం ఆనందపడతాము. ఆరోగ్యకరమైన పోటీ ఉండాలి. కానీ వాళ్ళ చూపు తగిలి, వాళ్ళ దృష్టి తగిలి మా చెట్లు ఎండిపోయాయి, పచ్చని చెట్లు ఇట్లా అయిపోయినాయి అని మాట్లాడడం నిజంగా మూర్ఖత్వానికి పరాకాష్ట. తెలంగాణ ప్రజలకు మా ఆంధ్ర వాళ్ళ తరపున అటువంటి ఉప ముఖ్యమంత్రిని ఎన్నుకున్నందుకు మేమంతా క్షమాపణ చెప్తున్నాం తెలంగాణ వాళ్ళకి. ఇంకంతకంటే ఏం చేయగలమండి మనం? వస్తాడు, సినిమా డైలాగులు కొడతాడు, నాకు క్షమ తక్కువ, ఓపిక తక్కువ, సహనం తక్కువ, నా రెండో యాంగిల్ చూస్తారు, నేను చెండాలు ఒలుస్తాను, పొర్లిచి పొర్లిచి కొడతాను, కిందేసి కొడతాను, మిందేసి కొడతాను అని మాట్లాడతాడు, వెళ్ళిపోతాడు. దాన్ని హీరోయిజం అనుకుంటారు పాపం ఆ జన సైనికులు. వాళ్ళు ఏదో వాళ్ళ త్రిశంకు స్వర్గంలో వాళ్ళు విహరిస్తూ ఉంటారు. వాళ్ళ మూర్ఖత్వం వాళ్ళది. ఇంక వాళ్ళకి చెప్పినా వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు అర్థం చేసుకునే పరిస్థితులు వాళ్ళు ఉండరు. అంతా 10th inter వీళ్ళే పిల్లగాళ్ళు పాపం వాళ్ళని, అందుకని నేను ఏమన్ను. కానీ పవన్ కళ్యాణ్కు ఉన్న తెలివితేటలు చూస్తే నాకు అంటే అతనికి తెలివితేటలు లేకపోగా నాకు అనిపించేదండి, చూసే ఈ పరిణామాలన్నీ చూస్తే ఓపిక తక్కువ, అహం ఎక్కువ. అమర్నాథ్ రెడ్డి 5 సార్లు ఎమ్మెల్యే గెలిచాడు, తెలుగుదేశం ఎమ్మెల్యే. కుంకి ఏనుగుల గురించి చిత్తూరుకు వెళ్ళినప్పుడు అమర్నాథ్ రెడ్డి గారు ఏదో చెప్తుంటే సరే సరే ఉండు ఉండు వాళ్ళు చెప్తారులే నువ్వు కూర్చో అన్నట్లు మాట్లాడాడు. నిన్నటికి నిన్న వాళ్ళ పిఠాపురంలోనే ఒక వ్యక్తి, సార్ 2014లో మీరు చెప్పారు పొత్తు పెట్టుకున్నాము ఓటేయండి అంటే మేము తెలుగుదేశం, అవన్నీ వద్దు కూర్చో కూర్చో, నువ్వు అవన్నీ మాట్లాడితే నేను మైక్ కట్ చేస్తా అని కట్ చేశాడు. అంటే ఇంత ఓపిక లేకపోతే అసలు ముచ్చుమర్రిలో బాలిక అదృశ్యమైతే స్కూల్లో టీచర్లు భయం పెట్టుకోవాలి, టీచర్లు అది తప్పు అన్నట్లు మాట్లాడతారు, ప్రభుత్వం ఏం చేయలేదు అన్నట్టు. సుగాలి ప్రీతి కేసు వస్తే నేను మాట్లాడాల్సింది అయిపోయింది, అసెంబ్లీలో మా ఎమ్మెల్యేలు మాట్లాడతారు, వాళ్ళు ఏదో డిసైడ్ చేస్తారు అన్నట్లు మాట్లాడతారు. అంటే అంత అహమా మనిషికి.
ఇప్పుడు తెలంగాణ వాళ్ళను తూలనాడాడు. నాకు బాగా గుర్తుండండి, ఒక సినిమాకి, నాకు తెలిసి అజ్ఞాతవాసి ఏదో సినిమాకి, కరెక్ట్గా తెలియదు కానీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టికెట్ రేట్లు పెంచుకోవాలని కేసీఆర్ గారి ఆఫీస్ ముందర 3 గంటలో 2.5 గంటలో వెయిట్ చేసి తర్వాత కేసీఆర్ గారిని కలిసి టికెట్ హైకులు తెచ్చుకుంటాడు పవన్ కళ్యాణ్. తెలంగాణలో నీ సినిమాకి టికెట్ హైకులు కావాలా? తెలంగాణలో నువ్వు ప్రీ రిలీజ్ ఈవెంట్లు చేస్తావు, కత్తులు తిప్పుతావు. తెలంగాణలో మీ ఫ్యామిలీ నివాసం ఉంటుంది, తెలంగాణలో మీ ఆస్తులు ఉన్నాయి, తెలంగాణలో మీ మొత్తం కుటుంబం అంతా ఉంది. వాళ్ళు ఏ రోజు కూడా మిమ్మల్ని ఏమనలేదు. నాకు బాగా గుర్తుండండి, కేసీఆర్ గారు తొలినాళ్ళలో ముఖ్యమంత్రి అయినప్పుడు సమగ్ర సేకరణ ఏదో డీటెయిల్స్ సేకరణ అని చెప్పేసి ప్రతి ఇంటికి వెళ్ళి గడప గడపకు వెళ్ళి వాళ్ళ డీటెయిల్స్ అవన్నీ తెలుసుకోవడానికి వెళ్తే పవన్ కళ్యాణ్ అసలు రెస్పాండ్ అవ్వలేదు. కేసీఆర్ గారి పిలుపు మేరకు మీరు ముందుకొచ్చేసి మీ డీటెయిల్స్ అన్నీ ఇవ్వాలి, సమగ్ర ఏదో సేకరణ సంథింగ్ ఏదో ఏదో ఉండింది, పవన్ కళ్యాణ్ ఇవ్వలేదు. అటువంటి వ్యక్తిత్వం పవన్ కళ్యాణ్ది. తెలంగాణ వాళ్ళను తిడతాడు, తెలంగాణ వాళ్ళ వల్ల దిష్టి తగిలిందంటాడు, తెలంగాణలోని నాయకులు ఏదైనా పిలుపునిస్తే పలకడు. కానీ తన సినిమాకు తెలంగాణలో టికెట్ రేట్లు పెంచుకోవాలి, తెలంగాణ వాళ్ళని ఏదైనా అంటాడు, వాళ్ళ వల్ల దిష్టి తగిలింది అంటాడు. ఇందుకు కాదు తెలంగాణ వాళ్ళు వద్దురా స్వామి మీ బోడి పెత్తనం వద్దు మేము విడిపోతామనింది. మళ్ళీ ఆంధ్రాకు వస్తాడు, నాకు క్షమ తక్కువ అంటాడు, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను చీల్చి చెండాడుతా, తుక్కు తుక్కు చేస్తా, అది ఇదని చెప్తాడు, మాట్లాడతాడు. మళ్ళా రాత్రికి బేగంపేటలో దిగి ఏది విమానంలో ఇంటికి పోతాడు. ఒకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఆలోచించమని అడుగుతున్నా, ఇటువంటి డీసీఎం మనకు అవసరమా? మన పరువు తీస్తున్నాడు, ఆంధ్ర వాళ్ళ పరువు, తెలంగాణ సాక్షిగా ఆంధ్ర వాళ్ళ పరువు పోతుంది ఈయన వల్ల. అనాలోచిత వ్యాఖ్యలు అంటే అవసరమే లేదండి, ఆడ అసలు మాట్లాడాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం ఉండి మాట్లాడాడు అంటే అర్థం చేసుకోవచ్చు. ఏ విధంగా చూసినా ఒక చదువుకున్నవాడిగా నేను చెప్తున్నానండి, ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్గా, ఒక ప్రొఫెషనల్గా నేను చెప్తున్నాను, ఏ విధంగా చూసినా అక్కడ ఆ మాట అనాల్సిన అవసరం లేదు, లేదు. ఇంతకుముందు మన రాష్ట్రం గురించి హరీష్ రావు గారు అన్నప్పుడు కూడా మనం ఖండించాం, అక్కడ అవసరమే లేదు హరీష్ రావు గారు, మా రాష్ట్రం గురించి మాట్లాడాల్సిన అవసరమే ఉందని చెప్పేసి అప్పుడు ఖండించాం. ఇప్పుడు సేమ్ పవన్ కళ్యాణ్కి అదే చెప్తున్నాం, ఏం అవసరం ఉంది తెలంగాణ వాళ్ళను అలా అవమానించాల్సిన అవసరమే ఉంది? ఆంధ్రాలో చెట్లు ఎండిపోయాయి అంటే వాళ్ళు ఏమన్నా చేతబడి బారామతి ఏందో అంటారు చూడండి, అవి చేసారా ఏమన్నా వాళ్ళు చెట్లు ఎండిపోవడానికి? అంత ద్రోహుల తెలంగాణ వాళ్ళు, అంత వెధవల, అంత సన్నాసుల తెలంగాణ వాళ్ళు? ఏం పవన్ కళ్యాణ్? తెలంగాణ వాళ్ళకి మళ్ళీ చెప్తున్నాం, మనం సోదరులం, ఇంకా మేమే ఒప్పుకుంటున్నాం. డీసీఎం పదవి ఎందుకు ఇచ్చినారో మా వాళ్ళు, మా పరువు తీస్తున్నాడు, ఏదో ఈసారికి ఇట్లా వదిలేయండి, అదే మా రిక్వెస్ట్.